వాసవి మాతాకే జై, వాసవి మాతాకే జై, వాసవి మాతాకే జై, వాసవి మాతాకే జై.
కన్యకా పరమేశ్వరి వాసవి మాతాకి జై, వాసవి మాతాకి జై, వాసవి మాతాకి జై,
జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి.
రూపిణి లాస్య ప్రియాలయకరి లజ్జారంభాది వందిత.
నెల్లూరు స్టోన్ హౌస్ పేటలో వెలిసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం నందు ఆషాఢ మాసం చివరి శుక్రవారం సందర్భంగా అమ్మవారిని, ఆలయాన్ని 10 టన్నుల కూరగాయలు, పండ్లతో వైభవంగా కన్నుల పండుగగా అలంకరించారు. ఆలయ అర్చకులు, ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఆషాఢ మాసంలో అమ్మవారికి కూరగాయలు, పండ్లు సమర్పించడం ఆనవాయితీగా వస్తుందని, ఇలా చేయడం వల్ల రైతులందరికీ పంటలు బాగా పండుతాయని, అందరికీ మంచి జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వేల మంది భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలను స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. ఉభయకర్తలుగా ఆలయ చైర్మన్ కోట గురుబ్రహ్మం, కార్యనిర్వాహక అధ్యక్షులు షేగు షణ్ముగరావు, ప్రధాన కార్యదర్శి నిచ్చలమెట్ల చిరంజీవి గారు, కోశాధికారి జనార్దన్ రావు, గౌరవ సలహాదారులు ఆంజనేయులు, ఉపాధ్యక్షులు ప్రసాద్, జాయింట్ సెక్రటరీ వెంకటేశ్వర్లు గారు మరియు ఆలయ కమిటీ మెంబర్లు తదితరులు పాల్గొన్నారు.
జై వాసవి. నా పేరు కోట గురుబ్రహ్మం, కన్యకా పరమేశ్వరి దేవస్థాన చైర్మన్. ఈరోజు ఈ యొక్క కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో శాకాంబరి అలంకారం రంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. ఆషాఢ మాసంలో అమ్మవారికి కూరగాయలు, పండ్లు సమర్పించడం అనేది ఆనవాయితీగా వస్తూ ఉంది. ఈ విధంగా సమర్పించినందువల్ల రైతులందరికీ కూడా పంటలు బాగా పండుతాయని, అందరికీ మంచి జరుగుతుందని ప్రజలందరి యొక్క నమ్మకము. అందుకనే మేము 10 టన్నులు కూరగాయలు, పండ్లతోటి ఈ యొక్క దేవస్థానాన్ని, అమ్మవారిని అలంకరించడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా అందరికీ కూడా మనవి చేస్తున్నాము. ఉదయం 8 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు కూడా ఈ యొక్క దర్శనం ఉంటుంది. ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా అందరికీ కూడా మనవి చేస్తున్నాము. ఈ యొక్క ఉభయాన్ని మా యొక్క గుడి కమిటీ వారు మాత్రమే ఉభయకర్తలుగా వ్యవహరిస్తున్నామని మీకు తెలియజేస్తున్నాం.
ఈరోజు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం స్టోన్ హౌస్ పేట నందు ఈ యొక్క ఆషాఢ మాసం పురస్కరించుకొని అమ్మవారికి శాకాంబరి అలంకారం చేయడం జరిగింది. ఈ యొక్క శాకాంబరి అలంకారం వలన రైతులకి పాడి పంటలు, వ్యాపారస్తులకు వ్యాపారాలు, అలాగే భక్తులందరూ కూడా సుఖశాంతులతో ఉంటారని ఒక భక్తుల నమ్మకం. అలాగే ఈ యొక్క అలంకారాన్ని 10,000 కేజీలతో కూరగాయలు, అలాగే పండ్లు అన్నీ కలిపి ఈరోజు ఈ యొక్క శాకాంబరి అలంకారాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం 8 గంటల నుంచి కూడా భక్తులందరూ కూడా విరివిరిగా వచ్చి వేలాది సంఖ్యలో అమ్మవారు దర్శించుకోవడం జరిగింది. అట్లే ఉదయం 8 నుంచి రాత్రి 9 గంటలకు కూడా ప్రసాద వితరణ కూడా ఉంటుంది. మరి ఈ యొక్క కార్యక్రమం ప్రత్యేకమైన బృందాన్ని, ప్రత్యేకమైన కళాకారుల్ని మద్రాసు నుంచి పిలిపించి ఈ యొక్క అలంకారాన్ని చేయించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మా కమిటీ సభ్యులు కోట గురుబ్రహ్మం గారి ఆధ్వర్యంలో నేను కార్యనిర్వాహక అధ్యక్షుడిగా, మా జనరల్ సెక్రటరీ చిరంజీవి గారు, కోశాధికారి జనార్దన్ గారు, అలాగే ఉపాధ్యక్షులు వెంకటప్రసాద్ గారు, జాయింట్ సెక్రటరీ మునగా వెంకటేశ్వర్లు గారు, హేమంత్ కుమార్ కమిటీ నెంబరు, గౌరవాధ్యక్షులు ఎంపీ ఆంజనేయులు గారు, అలాగే మా కమిటీ సభ్యులు మొత్తం 3 రోజుల నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని దగ్గరుండి నిర్వర్తించి జయప్రదం చేశాము. కాబట్టి భక్తులందరూ కూడా ఉదయం నుంచి 9:30 దాకా కూడా దేవస్థానము తెరిచే ఉంటుంది. మిగతా భక్తులందరూ కూడా వేలాదిగా విచ్చేసి అమ్మవారి తీర్థ ప్రసాదములు స్వీకరించి అమ్మవారి కృపా కటాక్షములు పొందేటట్టుగా మీ ద్వారా మేము భక్తులందరూ కూడా తెలియజేసుకుంటున్నాం.
జై వాసవి.
శ్రీ కన్యకా పరమేశ్వర దేవస్థానం టౌన్స్పేట ఈరోజు ఆషాఢ మాసం సందర్భంగా శాకంబరి అలంకారము అత్యంత వైభవంగా జరిగింది. ఎక్కర్లేని జనాలు కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. శాకాంబరి అలంకారంలోనూ ఎంతోమంది భక్తులు చూసి ఆనందపడిపోతూ ఉన్నారు. శాకాంబరి అలంకారం చేస్తున్నాము, కానీ ఈ సంవత్సరం చాలా అద్భుతంగా చేసాము, వెరైటీగా చేసాము ఈ అలంకారాన్ని. దగ్గర దగ్గర క్యారెట్, బీట్రూటు, అరటిపళ్ళు, బీరకాయలు, కరివేపాకులు ఇవన్నీ అన్నీ కలిసి చేసాము. అద్భుతంగా చేసాము. చాలా అద్భుతంగా వచ్చింది ఈరోజు అలంకారము. ప్రతి ఒక్కరూ అమ్మవారిని చూసి దర్శించి తీర్థప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. శాకాంబరి అంటే తొలక చినుకులు పడంగానే కూరగాయల్ని ప్రతి ఒక్క రైతు, పల్లెల్లో పండే రైతు తీసుకొచ్చి అమ్మవారి దగ్గర సమర్పించి, ఈ పంట మాకు ఆహారంగా కావాలా, ఇవన్నీ మాకు పంట మాకు సంవత్సరం అంతా ఇవ్వాలా, ఆ తల్లిని దండం పెట్టుకొని కూరగాయల అలంకారం చేసేది శాకాంబరి అలంకారం. ప్రతి ఒక్క దేశంలో చేస్తారు ఈ పని, ప్రతి ఒక్క గ్రామాల్లో చేస్తారు ఈ పని శాకాంబరి అలంకారం.
శక్తి కొద్ది ఆ శక్తి అనుసారంగా అమ్మవారికి కూరగాయలు సమర్పించి ఈ కూరగాయలు మాకు అమ్మవారికి బాగా పండాలమ్మ దండం పెట్టుకొని చేస్తుంటారు. ఇదే శాకంబరి అలంకారము. ఈ రోజుతోటి శాకంబరి అలంకారం శుక్రవారం లాస్ట్ అయిపోయింది. ఇక వచ్చే శ్రావణ మాసం మొదలవుద్ది. శ్రావణ మాసంలో కన్యకా పరమేశ్వర గుడిలో ప్రతి మంగళవారం, శుక్రవారం ఉదయం పూట విశేషమైన పూజలు ఉంటాయి. సాయంకాలం పూట విశేషమైన అలంకారాలు ఉంటాయి. చాలా బాగుంటాయి. ప్రతి ఒక్క భక్తులు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
శ్రీమాత్రే నమః. శ్రీపీఠం గురువర్యులు లలితా శివకుమార్ స్వామి ఆధ్వర్యంలో శ్రీపీఠం సభ్యులం మేమంతా. మేము ప్రతి వారము ఇక్కడ లలితా సహస్రనామ పారాయణం చేస్తాం వాసవి కన్యకా పరమేశ్వర గుడిలో. సోమవారము, శుక్రవారము, మంగళవారము, బుధవారం విష్ణుపాదం నుంచి విష్ణు సహస్రనామాలు పారాయణాలు జరుగుతాయి. అమ్మవారి గుడిలో మాసానుగుణంగా వివిధ రకాల కార్యక్రమాలు జరుగుతాయి. ఆషాఢ మాసం పురస్కరించుకొని పోయిన శుక్రవారము గోరింటాకుతో అలంకరణ వచ్చిన ముత్తైదువులకి అందరికీ ప్రతి ఒక్కరు అమ్మవారు దర్శించుకున్న వారందరికీ అమ్మవారి ప్రసాదంగా గోరింటాకు పెట్టి గోరింటాకు కోన్లు ప్రసాదంగా ఇచ్చారు. చాలా వినూత్నంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు ఆలయ కమిటీ సభ్యులు. దీన్ని అత్యంత ఉత్సాహంగా మా గురువు గారు ప్రోత్సహిస్తున్నారు. మేము అందరం ఇంత మంచి కార్యక్రమాల్లో మేము పాలు పంచుకుంటున్నందుకు దేవాలయ సిబ్బందికి, కార్యనిర్వహణ అధికారులకి, గురువు గారికి ధన్యవాదాలు. ఈ రోజు శాకాంబరి అలంకారము, ఆషాఢ మాసం ఆఖరి శుక్రవారం. ఈరోజు ఈ శుక్రవారం శాఖలను ఉపయోగించి వివిధ రకాల కూరగాయలతోటి, పండ్లతోటి అమ్మవారిని అన్ని కూరగాయలు నివేదించుకుంటూ ఈ సంవత్సరానికి సరిపడా ఆహార పదార్థాలు మనకు అందరికీ అందజేయమని ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. ఈ కార్యక్రమం మన వాసవి కన్యకా పరమేశ్వర గుడిలో ఇంత వైభవంగా జరగడం మనకు అదృష్టము. ప్రతి ఒక్కరూ అమ్మవారి ప్రసాదాలు తీసుకొని ప్రతి ఒక్కరం పారాయణం చేసి అమ్మవారి కృపా కటాక్షాలు పొందుతున్నాము. ధన్యవాదములు.
మన నెల్లూరులో ఉన్న స్టౌన్స్పేటలోని కన్యకాపరమేశ్వరి టెంపుల్లోని శాకాంబరి అలంకరణ చాలా బాగుంది. ఇంచుమించు 3 డేస్ నుంచి కష్టపడి ఈ శాకాంబరి అలంకరణ చేస్తున్నారు. జై వాసవి మాత, జై జై వాసవి మాత.
మూర్తి, బీవీ నగర్. బీవీ నగర్ నుంచి ఈరోజు శాకాంబరి అలంకారం స్టోన్హౌస్పేటలో కన్యకా పరమేశ్వర దేవస్థానంలో చాలా బాగా చేస్తున్నారని చెప్పేసి మొన్నటి నుంచి అనౌన్స్మెంట్ కూడా వస్తుంది. సరే చూసి తరించాలని చెప్పేసి ఇక్కడికి వచ్చాం. ఇక్కడ చూస్తే చాలా అద్భుతంగా, చాలా చాలా అద్భుతంగా ఉంది. దీన్ని చెప్పని అలువుగా లేదు, అంత అద్భుతంగా చేస్తున్నారు. అసలు దీన్ని చేయాలంటే ఒక సంకల్పం ఉండాలి. కమిటీ ఆ విధంగా చేసేందుకు కమిటీని ప్రత్యేకంగా అభినందించదలుచుకున్నాము. ఇటువంటి కమిటీ ఈ కన్యకా పరమేశ్వర దేవస్థానంలో ఉండడం మనం నెల్లూరు ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టంగా నేను భావిస్తున్నాను. అందువల్ల ప్రతి ఒక్కరూ వచ్చి అలంకరణను దర్శించి సంతోషించవలసిందిగా అమ్మవారి కటాక్షాలు తీసుకోవాల్సిందిగా మరి మరి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఇటు ఒక సంకల్పం ఉంటే తప్ప ఇటువంటి అలంకరణకి ఎవరు కూడా పూనుకోలేరు. ఈ కమిటీని ఈ సందర్భంలో అభినందించక ఎవరైనా అభినందించక తప్పదు. ఎందుకంటే మీరు చూస్తూ ఉండరు, ఎక్కడ చూసినా కానీ కనులు విందుగా ఉన్నది ఈ అలంకరణ. శాకాంబరి అలంకరణ ఏది చేస్తారులో వచ్చాము అనుకుంటే ఎక్కడ అసలు ఏంది ఇది వర్ణించిన అతీతంగా ఉన్నది అసలు. ఇటువంటి కమిటీని ప్రతి ఒక్కరు కూడా అభినందించాలి. మున్ముందు ఇటువంటి కార్యక్రమాలు కమిటీ ఎన్నో చేయాలని చెప్పేసి అమ్మవారి కృప వాళ్ళందరికీ ఎప్పుడూ వాళ్ళకు ఉండాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ అందరూ నెల్లూరు ప్రజలందరూ కూడా వచ్చి తరించి అమ్మవారిని దర్శించుకొని కోరుకుంటున్నాను. Thank you, thank you very much. Ma Culture ప్రేక్షకులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you very much.
Ma Culture ప్రేక్షకులకి నా నమస్కారం. Best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి Ma Culture. All the best, good luck, take care.